జనసేన పార్టీ స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటుతుందన్న బోనబోయిన శ్రీనివాస్ యాదవ్. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో జనసేన పార్టీ బలంగా పోటీ చేసి మంచి ఫలితాలు సాధిస్తుందని జనసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మరియు గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ పేర్కొన్నారు. అమరావతి రోడ్డులో ఉన్న జనసేన కార్యాలయంలో ఆయన మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా విశాఖపట్నంలో యాదవ భవనం కోసం 50 సెంట్ల స్థలం కేటాయించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ కు ఆయన ధన్యవాదాలు తెలిపారు. అలాగే యాదవ భవన్ ఏర్పాటులో కృషి చేసిన పల్లా శ్రీనివాస యాదవ్, మంత్రి కొలుసు పార్థసారథి, ఎమ్మెల్యే వంశీకృష్ణ యాదవ్లకు కూడా కృతజ్ఞతలు తెలిపారు.
నిన్న క్యాబినెట్ మీటింగ్ జరిగిన తర్వాత యాదవ్ భవన్ కోసం ఒక 50 సెంట్ల స్థలాన్ని విశాఖపట్నంలో కేటాయించినటువంటి సీఎం గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మంత్రులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే అందరినీ కలుపుకుపోయేటువంటి కూటమి ప్రభుత్వం అడిగిన వెంటనే క్యాబినెట్లో అప్రూవల్ చేసి 50 సెంట్ల స్థలం అంటే సుమారుగా మేము ఎంక్వైరీ చేస్తే 50 సెంట్ల స్థలమే 6-7 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ఉన్నట్టుగా తెలిసింది మాకు. దానికోసం ముఖ్యంగా పల్లా శ్రీనివాస్ గారు వైజాగ్ నుంచి, అట్లానే జనసేన పార్టీ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారు వారు ఎక్కువగా ఫాలోఅప్ చేసి ఇటు పవన్ కళ్యాణ్ గారిని అటు సీఎం గారిని కలిసి ఆ యొక్క స్థలాన్ని యాదవ్ భవన్ కేటాయించే విధంగా కృషి చేసినందుకు పార్థసారథి గారికి, మిగతా యాదవ సంఘంలో ఉన్నటువంటి యాదవ కులస్తులుగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరికీ, మంత్రులకి ముందుగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అట్లానే గత వారం అఖిల భారత యాదవ సంఘం ఆధ్వర్యంలో కార్తీక వన సమారాధన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. జనరల్గా కుల సంఘ మీటింగ్లు జరిగినప్పుడు కొంచెం ఉత్సాహంగా కులం గురించి మాట్లాడటం, ఆ కులంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద నాయకులు ఎవరున్నారో వారి గురించి చెప్పడం జరుగుతూ ఉంటుంది. కాకపోతే ఏంటంటే నేను జనసేన పార్టీలో సభ్యుడిగా ఉంటూ, జనసేన పార్టీ నాయకుడిగా ఉంటూ ఓ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తిని సమర్థించానని, అంటే ఆ రోజున ఆ యొక్క మాట్లాడినటువంటి మాటల్లో జరిగి ఉండొచ్చు, అది జరిగింది కూడా, చిన్న పొరపాటు జరిగింది అది. కాకపోతే నా ఉద్దేశంగా ఏంటంటే కులస్తులకు సంబంధించినటువంటి మీటింగ్ కాబట్టి అంతవరకే దాన్ని చూడాలి, దాన్ని ఎవరు కూడా దయచేసి పార్టీ పరంగా చూడొద్దని చెప్పి కూడా మనం చేసుకుంటా ఉన్నాను నేను. ఎందుకంటే నేను జనసేన పార్టీలోకి వచ్చిన తర్వాత సముచిత స్థానం కల్పించారు, నాకు ఎంపీగా పోటీ చేసే అవకాశం కల్పించారు. ఆ క్రమంలో నాకు వచ్చినటువంటి ఓట్ల శాతంలో మీరు కూడా భాగస్వాములయ్యారు. అంటే వాస్తవానికి కొన్ని చోట్ల జరిగిన విషయాన్నే నేను, ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి చాలామంది వ్యక్తులు కూడా ఆ రోజు మేము మీకోసం పనిచేసాం, మీకోసం తిరిగామని చెప్పిన దాన్ని బట్టి నేను, మీరు కూడా నాకు సహకరించారా వచ్చిన వాటిల్లో పార్టీతో పాటుగా అని చెప్పడం జరిగింది. దాన్ని విషయాన్ని నేను చెప్పడం జరిగింది. దాన్ని వేరే రకంగా అంటే కొంతమంది పార్టీ పరంగా నేనేదో మాట్లాడానని, పార్టీని తక్కువ చేసి మాట్లాడని చెప్పి అనుకుంటా ఉన్నారు. అటువంటి అపోహలు పోవద్దు. కావాలని చేసేవారి గురించి నేనైతే మాట్లాడను, ఎందుకంటే నా గురించి తెలుసు అందరికీ, నా చిత్తశుద్ధి ఏంటో తెలుసు. 2019లో పోటీ చేసిన తర్వాత చాలామంది కూడా వైసీపీ ప్రభుత్వానికి భయపడిపోయి రాజకీయాల నుంచి మానుకోవటం కానివ్వండి, దూరంగా జరగడం కానివ్వండి, ఉన్నా కూడా సైలెంట్గా ఉండటం కానీ జరిగింది. నేను ఎప్పుడూ కూడా పవన్ కళ్యాణ్ గారి బాటలో నడుస్తూ, ఉదాహరణకు చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారిని ప్రభుత్వం వచ్చిన 6 నెలలు సంవత్సరం లోపే ఒక ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని దూషిస్తే నేను ఏ విధంగా స్పందించానో అందరూ చూశారు. నేను ఎక్కడున్నానో అక్కడ బలంగా ఆ పార్టీ కోసం పనిచేస్తాను, ఆ కేడర్ కోసం పనిచేస్తాను. నా యొక్క నైజమే నేను ఉన్న చోట బలంగా ఆ పార్టీని ముందుకు తీసుకెళ్ళటం. అటువంటి నన్ను కొంతమంది అంటే సోషల్ మీడియాలో, నాకు ఎక్కువ సోషల్ మీడియాని ఫాలో అయ్యే అలవాటు లేదు, నా మా మిత్రులు చెప్పారు, నేనేదో కుల సంఘంలో ఉన్నటువంటి అందరూ కూడా విద్యపరంగా బలంగా ఉండాలి, ఆర్థిక పరంగా బలంగా ఉండాలి చెప్పే ప్రయత్నం చేస్తూ ఏదైనా 1-2 మాటలు దొర్లితే దాని గురించి పెద్దగా కూడా నీ పార్టీకి ఆపాదించొద్దని మరొకసారి కోరుకుంటా ఉన్నాను. అట్లానే ఈ రోజున మేము పవన్ కళ్యాణ్ గారు ఏదైతే రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని ఆలోచిస్తూ ఆ క్రమంలోనే మేము కూడా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏ విధంగా ముందుకెళ్ళాలి, పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, నాదెండ్ల మనోహర్ గారి సూచనలతో మేము చాలా చోట్ల కూడా పార్టీని బలంగా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేపడుతూ ఉన్నాం. అంటే నేను మాట్లాడేటువంటి ఆ రెండు మాటల కుల సంఘంలో మేము చేసేటువంటి పనిలో పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదని కూడా నేను భావిస్తూ ఉన్నాను. ఎవరైనా కూడా సహజంగా చాలామంది చేస్తూ ఉంటారు. అంటే ఈరోజు నేను పొజిషన్లో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీలో ఉన్నాను కాబట్టి అదేమన్నా కొంతమందికి తప్పనిపించాము. చాలామంది కూడా కుల సంఘాల్లో మాట్లాడుతూ ఉంటారు. అవన్నీ కూడా కులాన్ని బలం చేకూర్చే విధంగా మాట్లాడే మాటలు తప్పితే ఉన్నటువంటి పార్టీని కించపరిచే విధంగా కూడా కాదని చెప్పి మీరు అందరూ అర్థం చేసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. మా ముందున్నటువంటి ఒకటే లక్ష్యం ప్రస్తుతానికి రాబోయే ఎన్నికల్లో ముందుగా రాబోయే కార్పొరేషన్ ఎన్నికల్లో దృష్టి పెట్టాం. జనసేన పార్టీ తరఫున ఎన్ని సీట్లు పోటీ చేయాలి, ఎంతమందిని గెలిపించాలి, మా బలం ఏంటి చూపించాలి. ఏదైతే పవన్ కళ్యాణ్ గారు 100% స్ట్రైక్ రేట్తో ముందుకున్నారో ఈ యొక్క ప్రపంచంలోనే ఎక్కడా కూడా లేనటువంటి విధంగా 100% స్ట్రైక్ రేట్తో ఉన్నారో అదేవిధంగా కూడా ఆయన ఆదర్శంగా తీసుకొని మేము కూడా గుంటూరులో స్థానిక సంస్థల ఎన్నికల్లో 100% స్ట్రైక్ రేట్ సాధించడం కోసం మేము కృషి చేస్తూ ఉన్నాం. జనసేన పార్టీ బలోపేతమే మా లక్ష్యం. జనసేన పార్టీని బలంగా ముందుకు తీసుకెళ్ళడమే మా లక్ష్యం. పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు ఏదైతే ఉన్నాయో వాటిని ప్రజలందరూ వివరించి పవన్ కళ్యాణ్ గారితో పాటుగా నడిచేటువంటి కేడర్ మొత్తాన్ని కూడా బలమైన నాయకులుగా తయారు చేయడమే మా లక్ష్యం. ఆ విధంగా మా ప్రయాణం ఉంటుంది తప్పితే ఏ రకమైనటువంటి మేము కుల సంఘంలో ఇన్సైడ్ మాట్లాడుకున్నటువంటి మాటల్ని బయట పదే పదే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎవరు కూడా పార్టీలకు ఆపాదించుకోవద్దు. పార్టీ యొక్క సంక్షేమం కోసం పార్టీని బలం చేకూర్చే విధంగా కూడా నా ప్రయత్నాలు ఉంటాయి. ఎప్పుడు కూడా నేను ఎప్పుడు కూడా ఒక చోట ఉండి అదే పార్టీని విమర్శించేటువంటి నాయకుడు అయితే కాదు, అటువంటి వ్యక్తిని అయితే కాదు. గతంలో నేను టీడీపీలో ఉన్నప్పుడు కూడా 2019లో జనసేన పార్టీలో మారేప్పుడు నేను డైరెక్ట్గా ప్రెస్ మీట్ పెట్టి నేను రాజీనామా చేసి వెళ్తా ఉన్నాను చెప్పే వచ్చాను. దాని తర్వాత ఎప్పుడు కూడా టీడీపీని విమర్శించినటువంటి సందర్భం ఎక్కడా లేదు.
అటువంటిది ఉన్న పార్టీని విమర్శించే దిశగా నా ప్రయత్నాలు ఉండవు. ఎవరైనా కూడా మీరు ఆలోచన ఉంటే మానుకోండి, అంతే తప్పితే ఏదైనా స్ట్రైట్గా మాట్లాడేటువంటి వ్యక్తిని, మనసులో మాటను చెప్పేటువంటి వ్యక్తిని తప్పితే కుట్రలు కుతంత్రాలు చేసేటువంటి వ్యక్తుల్ని నేను కాదు, ఆ వ్యక్తులు ఉన్నటువంటి వ్యక్తిని నేను కాదు. పార్టీ కోసం కష్టపడి పనిచేసేటువంటి వ్యక్తిని. ఈ యొక్క పార్టీ శ్రేణులు ఎవరైతే నా యొక్క హితులు సన్నిహితులు ఉన్నారో వారు కొంత అయోమయానికి గురయ్యారనేటువంటి ఆలోచన నాకు కలిగిన తర్వాతనే ఈ యొక్క ప్రెస్ ద్వారా మా మిత్రులందరూ కూడా తెలియపరుస్తూ ఉన్నాను నేను. కాబట్టి దయచేసి ఈ విషయాన్ని పార్టీ పరంగా చూడొద్దని చెప్పి మరొకసారి విన్నవించుకుంటూ, అట్లానే రాబోయే ఎన్నికల్లో 100% స్ట్రైక్ రేట్ని సాధించే దిశగా మా అధ్యక్షులు గాది వెంకటేశ్వరరావు గారితో, మా జిల్లా నాయకులు అందరితో, అట్లానే నాదెండ్ల మనోహర్ గారి సూచనల మేరకు మేము కలిసి పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటాం.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 040-271-46899 and 040-271-48699.